మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అయితే కనుక ఇక్కడ నుంచి అదే పనిగా వేరుశెనగ గుళ్ళు తీసుకెళ్లి చట్నీ చేసుకుని, పల్లి చట్నీ చేసుకొని తింటారు. డైరెక్ట్ మీరు దేవుళ్ళ కాడికి పోయి టెంకాయలతో కన్నా టెంకాయ కొట్టినారంటే దేవుడు డైరెక్ట్ గా ప్రత్యక్షం అయిపోయి మీకు వరాలు ప్రసాదించేస్తాడు. అంత ప్రాచుర్యం పొందిన టెంకాయలు ఇవి. హీరోయిన్ కాజల్ అగర్వాల్ వాళ్ళ బిడ్డకి ఈ చికెన్ మసాలా వేసే చికెన్ కర్రీ చేస్తుంది. ఇది గుంటూరు కారం సినిమాలో మహేష్ బాబు గారు ఇక్కడ నుంచే మన శ్రీపతి గారి కిరాణా కొట్టు నుంచి బీడీలు వెళ్ళాయి. ఆ సినిమా మొత్తం ఈ బీడీలనే వాడారు. ఇది హెయిర్ ఆయిల్, జుట్టు ఉన్న వాళ్ళకి ఊడిపోతుంది, లేని వాళ్ళకు కొత్త జుట్టు వస్తుంది. ఇప్పుడు ఇవి గ్లాసులు చూస్తున్నారు, ఇవి బ్రాండెడ్ గ్లాసులు, మందు కొట్టడానికి బాగా పనికొస్తాయి. సో ఇలాంటివి సింగపూర్, యుఎస్ఏ అలాంటి వాటి పెద్ద పెద్ద దేశాలకు ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. అలాగే హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం సింగవరం గ్రామానికి చెందిన శ్రీపతి నాయుడు గారి కిరాణా కొట్టులో అయితే ఉన్నాము. ఇక్కడ ప్రముఖ ప్రముఖమైనటువంటి ఐటమ్స్ అన్నీ మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి హార్లిక్స్, బూస్ట్, స్వయానా సచిన్ టెండూల్కర్, ఆ తర్వాత విరాట్ కోహ్లీ వచ్చి ఇవి ఇక్కడ బ్రాండింగ్ చేసేసి వెళ్ళారు. వివిధ రాష్ట్రాల నుంచి అందరూ ఇప్పుడు బాలకృష్ణ గారికి అయితేనేమి, చిరంజీవి గారికి అయితేనేమి, అందరు రాజకీయ నాయకులకు మనము సరుకులన్నీ ఈ యొక్క కిరాణా కొట్టు నుంచి వెళ్తున్నాయి. శీతల పానీయాలు అంటాం కదా, ఓఆర్ఎస్ఎల్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడ లభిస్తాయి. వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి. మీరు ఇళ్లలో ఇంకా వాటర్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్ షాప్కి వచ్చేసి ఇదైతే 40 రూపాయలు, ఇది వచ్చి 35 రూపాయలు తీసేసుకొని వెళ్ళిపోవచ్చు. మీ దాహార్తిని తీసుకోవచ్చు. అదేవిధంగా అన్ని పచ్చటి ఆకుకూరలు మొత్తం చూడండి, ఆకుకూరలు తాజా తాజా ఫ్రెష్ ఆకుకూరలు, organic, very organic, beautiful, హెల్త్కి చాలా ఉపయోగపడతాయి. మరి క్యారెట్ కూడా చూస్తారు కదా, ఇలాంటివన్నీ అద్భుతమైనటువంటివి ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, గోరుచిక్కుడు ఉన్నాయి, పచ్చిమిర్చి, వంకాయలు, ఇవన్నీ డైరెక్ట్ మనము తోట నుంచే తెంపుకొని వచ్చేసాము. చూడండి, టమోటాలు బాగా రెడ్గా నిగనిగలాడుతున్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఇలాంటి అందుబాటులో ఉన్నాయి ఇక్కడ. ఆ తర్వాత ఇక్కడ చూడండి బిందెలు, ఈ బిందెల్లో మీరు నీళ్లు కావాలంటే నీళ్లు పట్టుకోవచ్చు, నూనె కావాలంటే నూనె పట్టుకోవచ్చు, మీ ఇష్టం ఏమైనా పట్టుకోవచ్చు. ఇది ఈ విధంగా ఆయిల్ క్యాన్స్ కూడా ఉన్నాయి. అన్నీ మీకు సరసమైన ధరలకు లభిస్తాయి. ఇవి ఆనియన్స్ అంటారు, మీరు దేంట్లో అయినా యూజ్ చేసుకోవచ్చు కర్రీస్లో అందుకు. సో ఇంకా ఇక్కడ మనం లోపలికి వెళ్తే కనుక ఇక్కడ ఏం ఆయిల్ అండి ఇది? సన్ఫ్లవరా? పామ్ ఆయిల్ ఉందండి. పామ్ ఆయిల్ ఎంత అండి టిన్ను కిలో? 95 రూపీస్ అండి. మీకు బాగా ఆరోగ్యానికి పనికొస్తుంది. అలాగే ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి మీ జుట్టు నిగనిగలాడుతుంది. ఇది గణపలు, మరమరాలు, ఆ తర్వాత ఇవి జొన్నలండి. డైరెక్ట్ మొక్కజొన్న నుంచే, మొక్కజొన్న కాదు కదా ఇది, జొన్న చెట్ల నుంచే ఇవి తెచ్చుకున్నారు. ఆ తర్వాత చూడండి ఇక్కడ గంపలు కూడా ఉన్నాయి, 100కు 2 అంట గంపలు. సో ఇలాంటివన్నీ ప్రముఖమైనటువంటి అన్ని ఆయిల్ టిన్స్ చూడండి. ఆయిల్ టిన్స్ మొత్తము ఏ బ్రాండ్ కావాలంటే ఇది 32 బాటలు ఉన్నాయంట. ఏ కంపెనీనో అయితే మనకు తెలియదు కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీరు తీసుకోండి, మీ ఆరోగ్యాన్ని బాగా చూసుకోండి, అందరూ బాగా చూసుకోండి. చూడండి ఇక్కడ క్యారెట్లు ఉన్నాయి, టెంకాయలు ఉన్నాయి. టెంకాయలు డైరెక్ట్ మీరు దేవుళ్ళ కాడికి పోయి టెంకాయలతో కన్నా టెంకాయ కొట్టినారంటే దేవుడు డైరెక్ట్గా ప్రత్యక్షం అయిపోయి మీకు వరాలు ప్రసాదించేస్తాడు. అంత ప్రాచుర్యం పొందిన టెంకాయలు ఇవి.